ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2024 మార్చి 1 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు సరదా సరదాగా ఉంటుంది. విహారయాత్రలకి బయటికి వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం, ఎంజాయ్మెంట్ అధికంగా ఈ రోజు ఉంటుంది. పెళ్లైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇది కొద్దిగా మీకు ఆర్థిక పరంగా టెన్షన్ ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మీ భాగస్వామి మాటలకు లొంగవలసి వస్తుంది. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో రొమాంటిక్ క్షణాల్ని గడుపుతారు. అలాగే ఇతరుల సహాయం లేకుండా ముఖ్యమైన పనుల్ని చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేసినట్లు అవుతారు, నష్టపోతారు కూడా. కావున పనులు లేదా నిర్ణయాలు చేసేటప్పుడు అనుభవజ్ఞుల సలహాల్ని, సహాయ సహకారాల్ని తీసుకోండి. ఇంకా జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. అలాగే పెళ్లిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయో ఈ రోజు మీకు తెలిసి రానుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వైవాహిక సంబంధాలు ఈ రోజు కుదిరే అవకాశం ఉంది. ఇది మీకు, మీ కుటుంబానికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి మరియు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.